ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని అంటే, బిడ్డ, ఈ నెల మే 12, 13, 14 తేదీల్లో ఒక ఆడ మనిషి నీ ఇంటి ముందుకు వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తుంది, ఏడుస్తూనే ఉంటుంది. ఆమె ఎవరు, ఎందుకోసం ఏడుస్తోంది ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి తల్లి. ఏ మాత్రం కూడా అజాగ్రత్త, అశ్రద్ధ, నిర్లక్ష్యం వద్దే వద్దు. వెంటనే తేరుకో. నువ్వు ఎన్ని పనులు చేస్తున్నా కూడా ఆ విషయం ఏంటో తెలుసుకో. ఎందుకు నీకోసం నేను ఎంతగా పదే పదే హెచ్చరిస్తున్నాను అంటే దాని వెనుక ఒక పెద్ద పరమార్థం దాగి ఉంది. లేకపోతే నీకు కూడా తెలుసు నీ సాయి ఇంతలా హెచ్చరించరు అని. జాగ్రత్త, ఆ స్త్రీ ఎవరో తెలుసుకో, ఎందుకు ఏడుస్తోందో తెలుసుకో, ఆమె వచ్చిన కారణం ఏంటో తెలుసుకో, ఆ కారణం వెనుక ఉన్న నిజ నిజాలు తెలుసుకో. మంచి ఉందా, చెడు ఉందా, మంచి చేయబోతోందా, కుట్ర చేయబోతోందా ఖచ్చితంగా తెలుసుకొని నువ్వైతే జాగ్రత్త పడాలి బిడ్డ. ఏ మాత్రం కూడా నువ్వు అశ్రద్ధ చేయొద్దు. అజాగ్రత్తతో ఉన్నా కూడా బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. అజాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు పదే పదే హెచ్చరిస్తున్నారు. ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు. ఎందుకు బాబాగారు ఇలా చెప్తున్నారు? ఏం జరగబోతుంది? అసలు ఆ స్త్రీ ఎవరు? ఎందుకు రాబోతోంది? ఆమె రాక వలన ఏం జరగబోతోంది? ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఎందుకు అంటే మనకు ఏదో ప్రమాదం జరగబోతోంది, ఏదో చిక్కుల్లో మనం పడబోతున్నాం అని మనకి అర్థమవుతుంది. బాబాగారు మనల్ని అంతలా హెచ్చరిస్తున్నారు అంటే కనుక బాబాగారి భక్తులు ప్రతి ఒక్కరూ కూడాను వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు అయితే ఈ వీడియోని చూడండి. అప్పుడే బాబాగారు ఏం చెప్పబోతున్నారు అన్నది మీకు అర్థమవుతుంది. ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీ కంట పడింది, మీ చెవున పడింది అంటే ఇది ఖచ్చితంగా మీకోసమే అని అర్థం చేసుకోవాలి. ఎవరికంట ఎవరి చెవున అయితే ఈ బాబాగారి సందేశం పడుతుందో, వినబడుతుందో అది వారి కోసం మాత్రమే అని అర్థం చేసుకోండి.
తప్పకుండా ఇక బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సపోర్ట్ చేయండి. ఎందుకంటే బాబాగారు ఇలాంటి సూచనలు, సందేశాలు ఎన్నో మనకి అందిస్తూనే ఉంటారు. అలా బాబాగారు అందించిన సందేశాలు, సూచనలు కనుక మనం అందుకుంటూ అలా నడుచుకుంటూ బాబాగారి అడుగుజాడల్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకి ఏదో ఒక రోజు మనకంటూ బాబాగారి ఆశీస్సులు అందుతాయి. ఇక అంతటితో ఆఖరి అంతటితో అంతమైపోతాయి. ప్రతి ఒక్కటి కూడాను, ప్రతి ఒక్క బాధ, కష్టం, సమస్య, ఏడుపు, దుఃఖం అన్నీ కూడా. ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు. కాబట్టి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని అంటే, 12, 13, 14 తేదీల్లో ఒక స్త్రీ నీ ఇంటి ముందుకు వచ్చి నీ జీవితంలోకి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తుందని చెప్పాను కదమ్మా. ఆపమన్నా కూడా ఆపదు. అంటే వారికి ఎంతో సహాయం ఆర్జించి మీ వద్దకు వస్తారు. అయితే మీ వద్దకు వస్తుంది, కానీ ఆమె ఎందుకోసం వస్తుంది? అది ధన సహాయం అనుకుంటే పొరపాటు. ధన సాయంతో మాత్రమే కాకుండా ఇంకా వేరే ఇతర ఎలాంటి సాయం అయినా కూడా ఆమె నీ నుంచి ఖచ్చితంగా కోరటానికే వస్తుంది. మరి ఆ యొక్క ఆడ మనిషి ఎవరు? ఆ స్త్రీ ఎవరు? ఎందుకు ఈ రోజుల్లో వస్తుంది అని నీకు అనుమానం అయితే వస్తుంది కదా. ఇందువలన నీకు కలగబోయే నష్టం ఏంటి? ఆమె రావటం వల్ల నీకు ఏం జరగబోతోంది ఖచ్చితంగా తెలుసుకొని తీరు తల్లి. 12, 13, 14 తేదీల్లో ఈ రోజుల్లోనే ఇలా జరగడానికి గల కారణం ఏంటి అని నువ్వు ఒక్కసారి నీ సమయాన్ని కూడా అంత అనుకూలంగా లేదు ఇప్పుడు బిడ్డ. నీకు ఆ సమయం అనుకూలించకపోవటం వల్లనే ఇలాంటి కొన్ని నీకు జరుగుతూ ఉంటాయి. కొన్ని ఒడిదుడుకులు అనుకోవచ్చు, కొన్ని సంఘటనలైనా అనుకోవచ్చు, నిన్ను భయపెట్టే సంఘటనలైనా అనుకోవచ్చు, నిన్ను కష్టాల్లో ఇరికించే పని అయినా అయి ఉండొచ్చు, నిన్ను ఇలాంటి సంఘటనలోనైనా అయి ఉండొచ్చు. ఆ సమయం బాగా లేదు తల్లి, కాబట్టి నీకు ఇలాగా జరగబోతుంది. అందుకని నువ్వు నీ తండ్రి నిన్ను హెచ్చరించడానికే వచ్చాడు. జాగ్రత్త, రాబోయే 2-3 రోజుల్లో నీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. కానీ నీ తండ్రి నిన్ను హెచ్చరించడానికి మాత్రమే వచ్చాడు. నిన్ను భయపెట్టాలని, కాదు, బాధ పెట్టాలని కాదు. ఈ విషయం నువ్వు అర్థం చేసుకో బిడ్డ. ఎందుకు అంటే నా బిడ్డలు బాధలు పడుతుంటే, చిక్కుల్లో పడిపోతూ ఉంటే హెచ్చరించటం, వారిని దారి మళ్లించటం తండ్రిగా నా కర్తవ్యం. చెప్పినంత మాత్రాన నన్ను నా బాబా భయపెట్టేస్తున్నాడు, దిగులు పెట్టేస్తున్నాడు అని అపోహ మాత్రం పడవద్దు. నా మాటల వెనుక ఉన్న పరమార్థాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు అంటే ఈ మాట నీ నోట వెంట రాదు, నీ మనసులో ఈ ఆలోచనే రాదు బిడ్డ. జాగ్రత్త. అయితే ఈరోజు మోసపూరితమైనటువంటి ఒక సందర్భంలోకి నువ్వు వెళ్ళబోతున్నావని గుర్తుంచుకో. అప్రమత్తంగా ఉండి తీరాలి. అప్రమత్తంగా ఉండే సమయం అయితే వచ్చింది. వారు స్నేహితులైనా కావచ్చు, నీ కుటుంబ సభ్యులైనా కావచ్చు, పనిచేసే చోటైనా కావచ్చు, నీకు పరిచయం లేని వ్యక్తులైనా కావచ్చు, నువ్వంటే పరిచయం ఉన్నవారు కావచ్చు, ఎవరో ఒకరు నీ సహాయం చేస్తారు. ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి, సహాయం చేస్తారు ఖచ్చితంగా అన్నట్టు వారి ద్వారా తెలుసుకొని అలా కూడా నీ వద్దకు రావచ్చు కూడాను. ఎందుకంటే నీ యొక్క దానగుణం, ధర్మగుణం, దయాగుణం తెలిసిన వ్యక్తి ఆ స్త్రీ లేదా ఎవరైనా చెబితే వచ్చిన స్త్రీ కూడా అయి ఉండొచ్చు. వారికి ఉన్న కష్టాలను మీరు తొలగించలేరు. వారి యొక్క కష్టాన్ని దాటించే ప్రయత్నం కూడా నువ్వు చేయలేవు. తనకు మారిన ధర్మం నీకు ఎప్పుడూ కూడా పనికిరాదు బిడ్డ. ఆ యొక్క స్త్రీ తెలుసు, తనకీ తెలుసు నువ్వు ఇంకా నష్టపోతావని కూడా, నిన్ను మోసం చేయడానికే నేను వస్తున్నానని తనకి తెలుసు. అయినా కూడా తన స్వార్థం కోసం, తన కుటుంబం కోసం వస్తుంది. వారి కష్టం నుండి వారు బయటపడితే చాలే అని అనుకుంటుంది. ఎదుటి వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు అన్న దురాలోచనతోనే వస్తోంది. అది ఏదైనా కావచ్చు, షూరిటీ సంతకాల విషయం కావచ్చు, ధనం గురించి కావచ్చు, లేకపోతే ఇతర మార్గంలో ఎక్కడైనా కూడా మిమ్మల్ని నష్టపరచడానికే వస్తుంది. అంటే అన్నీ కూడాను కుయుక్తులు కూడా పండుతుంది. ఎంతో నటిస్తుంది. నీ దగ్గరికి వచ్చే చివరి వరకు కూడా అడుక్కున్నంత పనే చేస్తుంది.
అసలు ప్రాధేయపడుతుంది. నీ కాళ్ళు కూడా పట్టుకుంటుంది. కాళ్ళు పట్టుకొని లాగేసే తత్వం బిడ్డ తనది. గుర్తుపెట్టుకో, ఎవరో ఏదో చెప్పారని చెప్పి నీ వద్దకు వచ్చారు అంటే నమ్మొద్దు. నీ యొక్క బలం బలహీనత అన్నీ తెలుసుకునే వస్తుంది. ఎప్పుడైనా కూడా నీ వద్దకు సాయం కోసం వచ్చేవారు రెండు రకాలుగా ఉంటారు బిడ్డ. నిజాయితీగా ఉన్నవారు వస్తారు, లేదా నిన్ను నష్టపరచడానికి వచ్చేవారే అధికంగా ఉంటారు. గుర్తించు, ఈ రోజుల్లో నిజాయితీ చాలా తక్కువైపోయింది తల్లి. నిన్ను ఎలా అయినా నష్టపరిచి మభ్యపెట్టి మాయ చేసి నీ వద్ద వారికి కావాల్సింది ఉన్నది గుంజుకొని వెళ్ళిపోయే ముందే ఎక్కువ మంది ఉన్నారు. అటువంటి స్త్రీలే వస్తారు. మరి ఈ 3 రోజుల్లో ఈ యొక్క విషయాన్ని నువ్వు అస్సలు తేల్చుకోలేకపోతావు. కనుక ఒక పని చేయి తల్లి, ఈ సమస్యను నీ కుటుంబానికి అప్పగించు. వారు వెనక ముందు ఆలోచిస్తూ ఉంటారు. నీ భాగస్వామి కావచ్చు, లేదా నీ తల్లి కావచ్చు, నీ తండ్రి కావచ్చు, నీ అన్న తమ్ముళ్ళు కావచ్చు. ఈ సమస్యను దాటవేసి వారికి ఇచ్చేయి. నువ్వే తేల్చేయాలి అని అనుకోకు. నీ వంతు ప్రయత్నం చేద్దాం అని నువ్వు ఒక్కదానివే నువ్వు ఈ సమస్య కోసం పోరాడవద్దు, ఆలోచించవద్దు. ఎందుకంటే నువ్వు ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో పడిపోతావు. నిన్ను ఈ సందిగ్ధంలో పెట్టేస్తారు కూడాను. కాబట్టి నీ కుటుంబ సభ్యులకు అప్పగించు. ఏది మంచి ఏది చెడు అన్నది వారికి తెలుస్తుంది. తేల్చి అవతల పడేస్తారు వారు. కనుక కుటుంబ సభ్యులకి ఆ స్త్రీ రాగానే ఎవరైతే నీ సహాయం కోరి వస్తారో నువ్వు ఆ సహాయానికి పూనుకోకు. నీ కుటుంబానికి అప్పగించేయి. మంచి అయితే మంచి అంటారు, చెడు అయితే చెడే అంటారు. నీ కుటుంబమే తేల్చేస్తుంది. నీ కుటుంబం మీద ఆ భారం అంతా కూడా పెట్టేయి. అలా కాకుండా సొంత నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా నిన్ను ఎవ్వరూ కూడా ఈ సాయి కూడా కాపాడలేరు బిడ్డ. ఈ సాయి ఈ రోజుల్లో ఒక చిన్న అవకాశం ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే నీ కంటికి మంచి చెడు దారులు కనిపిస్తూనే ఉంటాయి. నువ్వు ఏ దారి ఎంచుకుంటావో ఆ ఫలితాన్నే పొందుతావు. కనుక నువ్వు నీకు ఇంతలా నీ సాయి చెప్పడానికి కూడా కారణం ఇదే బిడ్డ. ఎందుకంటే నువ్వు ఏదో తేల్చుకోలేని సందిగ్ధంలో పడిపోయే అవకాశాలే ఉన్నాయి.
నా బిడ్డ చిక్కుల్లో పడుతుంది, బాధల్లో పడుతుంది, అలా బాధల్లో పడకూడదు అని మంచి కోరే పరుగు పరుగున వచ్చి నిన్ను హెచ్చరిస్తున్నాను. ఒకడివి సొంత నిర్ణయాలు తీసుకునే ఇబ్బందుల్లో పడవద్దు. కుటుంబానికి అప్పగించు, లేదా నీ వల్ల కాకపోతే కాదు అని ఒక్క మాట చెప్పాయి. ఇంకా మొహమాట పెట్టి మభ్య పెట్టేస్తూ ఉంటే కుటుంబానికి అప్పగించు. నీ సాయి మీద భారం వేయి, అన్ని పరిస్థితులు కూడా చక్కబడతాయి. ఇది నిన్ను భయపెట్టడానికో బెదిరించడానికో కాదు, హెచ్చరించడానికి మాత్రమే బిడ్డ. కనుక ఈరోజు చిన్న సలహా కూడా నీకు పెద్ద నష్టం నుంచి బయటపడేలా చేస్తుంది. అందుకే నీ సాయి ఈ సలహా నీకు ఇస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సాయం చేయాలని లేకపోతే లేనిపోని సమస్యల్లో ఇరుక్కుపోవచ్చు, లేనిపోని నష్టాన్ని కొని తెచ్చుకోవచ్చు. ప్రశాంతంగా ఉన్న నీ జీవితాన్ని రోడ్డు పాలు చేసుకోవద్దు బిడ్డ. దాని ఫలితంగా కుటుంబ సభ్యులతో నీకు మధ్యన వాగ్వాదం కూడా జరగవచ్చు. కుటుంబంలో కలహాలు అల్లకల్లోలం కూడా కావచ్చు. నీ జీవితమే ఏదో గతి అయిపోవచ్చు. కేవలం ఆ స్త్రీ వల్లే ఇదంతా కూడా జరుగుతుంది అని అంటే నమ్మశక్యం కాకపోయినా కానీ నమ్మి తీరాలి తల్లి. ఒక స్త్రీ వల్ల రాజ్యాలు కోల్పోయిన వారు ఎంతమంది లేరు చెప్పు బిడ్డ. మన ఇతిహాసం, మన భారతంలో కూడా, రామాయణంలో కూడా ఇదే చెప్పారు కదా తల్లి. స్త్రీల విషయంలో ఇప్పటికే తప్పుటడుగులు వేస్తూనే ఉంటారు. అంటే అందరూ స్త్రీలు కాదు, దుష్ట స్త్రీలు మాత్రమే మోసం చేయాలని స్త్రీలు మాత్రమే, వంచనకు గురి చేయాలని స్త్రీలు మాత్రమే. ఆ తేడా కూడా గమనించాలి వారు. నిజంగా నీ సహాయం కోరి వచ్చిన వారైతే నీ మనసు చెప్పేస్తుంది. నీ మనసు చెప్పినట్టే నీ సాయి మీద భారం వేయి. సాయి తండ్రి, వీరు నా సహాయం అర్థించి వచ్చారయ్యా, వీరికి నేను సహాయం చేయాలా వద్దని కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం ఆలోచించు. నీ సాయి సరైన నిర్ణయం నీకు ఇస్తారు. మంచి వాళ్ళకి ఎప్పుడు మోసం చేయమని, మంచి వాళ్లకు ఎప్పుడు సాయం చేయకు అని ఎప్పుడూ నీ సాయి చెప్పరు. నీకు మోసం చేసేవారిని, నిన్ను నమ్మించి మోసం చేసిన వారిని, దుష్టులని దూరంగా ఉంచి నువ్వు జాగ్రత్త పడు అని మాత్రమే చెప్తారు. సహాయం చేయమని ఎప్పుడూ కూడా నీ సాయి చెప్తూనే ఉంటారు. ఎవ్వరికి సహాయం తీసుకునే అర్హత ఉన్న వాళ్ళకి, అర్హత లేని వాళ్లకు కాదు బిడ్డ. ఇలా నువ్వు గనక ఆ ఆడ మనిషి మాయ మాటల్లో పడిపోయావు అంటే చాలా చాలా చిక్కుల్లో పడతావు. ఏ సారి అయినా జాగ్రత్త పడు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి దైవ ధ్యానం చేసుకో. ఒక్కసారి నీ సాయి మందిరానికి వెళ్ళిరా. నీకు భరించలేని బాధ ఉన్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఇప్పుడు ఒక్కసారి నీ సాయి మీద భారం వేయి. నువ్వు కనుక సాయి అని మనస్ఫూర్తిగా పిలిచావు అంటే, ఓయి నేను నీ పక్కనే ఉన్నాను అంటూ నీకు నేను నా సందేశాన్ని పంపిస్తాను. నేను నీ పక్కనే ఉన్నాను అని నా చర్యను నీకు తెలియచేస్తాను. ఏ మాత్రం కూడాను భయపడకు. జాగ్రత్తగా ఉండమని మాత్రమే నిన్ను హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. రేపు మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.